Welcome to Mee T V. నేను మీ మౌనిక. వెల్టూరు గ్రామంలో ఘనంగా చదువుల తల్లి సావిత్రిబాయి ఫూలే జయంతి వేడుకలు నిర్వహించారు. ఉప్పునుంతల మండలంలోని వెల్టూరు గ్రామ పంచాయతీ కార్యాలయం దగ్గర ఘనంగా చదువుల తల్లి, భారతదేశ మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి ఫూలే నూట తొంభై ఐదు జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామ సర్పంచ్ చింతోజ్ వెంకటేష్ మాట్లాడుతూ, సమాజంలో స్త్రీల పట్ల అహర్నిశలు కృషి చేసిన గొప్ప సంఘ సంస్కర్త మహనీయురాలు సావిత్రిబాయి పూలే అని అన్నారు. స్త్రీ వంటింటికే పరిమితం కాకుండా అన్ని రంగాల్లో రాణించాలనే ఉద్దేశంతో బాలికల కోసం బడి కట్టించి చదువు చెప్పిన ఏకైక ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే. మహిళలు అన్ని రంగాల్లో రాణించాలని ఆయన కోరారు. అలాంటి మహనీయులు ఆశయ సాధన కోసం ముందుకు పోతూ ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా గ్రామ అభివృద్ధి కోసం పాట్లు పడదామని కోరారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ మల్లేష్, వార్డ్ మెంబర్ కాశిరెడ్డి అవితేజ్ రెడ్డి, పార్వతమ్మ, మౌనిక, మాజీ సర్పంచ్ జంగయ్య, అంగన్వాడీ టీచర్స్, ఆశా వర్కర్లు తదితరులు పాల్గొన్నారు. Thanks for watching.